హోంమంత్రి అనిత గారికి మా నమస్కారాలు. వాడు సనాతన గోపి అంట. వాడు అన్న మాటలు ఒకసారి వినండి మీరు. మా ఊరిని, మా వర్గాన్ని ఎత్తి తిట్టాడు వాడు. సీఎం గారు, మీకు కూడా రిక్వెస్ట్ అడుగుతున్నాం, మీకు కూడా రిక్వెస్ట్ అడుగుతున్నాం. మా ఊరిని, మా వర్గాన్ని ఎత్తి తిట్టాడు వాడు. పుల్లారావు గారు, మీకు నమస్కారాలు. మా నియోజకవర్గంలో మా ఓట్లు ఇంటింటికి వచ్చి అడిగి వేయించుకున్నారు కదా, ఆ రోజున ఏమైంది? ఆ అడిగిన ఓట్లు ఏపించుకున్న వాడివి ఈ రోజు మాకు న్యాయం చెయ్యండి. ఆ చిలకలూరిపేటలో పుల్లారావు గారండి, నీ భార్య ఉంది, నీ కూతురు కూడా ఉంది ఆ పేటలో. అది నీ భార్య ఉంది, నీ కూతురు కూడా ఉంది ఇదే పేటలో. తెలుసుకోండి ఒకసారి. నీ కూతుర్ని నీ భార్యని కూడా అన్నట్టే వాడు. ఇవాళ రోజు మాకు న్యాయం జరగకపోతే మేము ఊరుకునేది లేదు. ఎంత దూరం వెళ్ళాలో అంత దూరం వెళ్తాం, ఎక్కడ దాకా వెళ్ళాలో. మీరు చెయ్యకపోతే చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తాం. అది. హోంమంత్రి అనిత గారికి మా నమస్కారాలు. మీరు అధికారంలో ఉన్నారు కదా, ఏనాడు మేము మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన వాళ్ళం కాదు. ఇవాళ రోజున మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితులు కొన్ని కొన్ని మీడియాలను బట్టి రావాల్సి వచ్చింది. ఒకసారి మీరు ఏం జరుగుతుందో యూట్యూబ్లో ఒకసారి మీరు చూడండి. మీకు మేము చిలకలూరిపేట గడ్డ మీద పుట్టిన వాళ్ళం, ఇక్కడే పుట్టాం, ఇక్కడే వివాహాలైనవి, ఇక్కడే ఉంటాం. వాడు ఒక కుక్క నోటికొచ్చినట్టు వాగుతున్నాడు. వాడు సనాతన గోపి అంట. వాడు అన్న మాటలు ఒకసారి వినండి మీరు, ఏం మాట్లాడుతున్నాడు.
కొడుకు కాదు సార్, వాడు పక్కలేసే చిలకలూరిపేటలో ఈ నా కొడుకులందరూ ఎవరనుకున్నారు? ఏ లంజా కొడుకు దెంగితే ముక్కు ముఖం తెలియని వీళ్ళ అమ్మల్ని ఆ దెంగితే లంజా కొడుకులు అక్కడ లంజలకి ఫేమస్ కదా చిలకలూరిపేట, లంజలకి ఫేమస్ కదా చిలకలూరిపేట, లంజలకి ఫేమస్ కదా చిలకలూరిపేట, లంజలకి ఫేమస్ కదా చిలకలూరిపేట. ఒక 20, 40, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలకి వీళ్ళ అమ్మలు అలా దెంగించుకుంటే పుట్టిన బేవస్ లంజా కొడుకులు ఈ నా కొడుకులందరూ కూడా. వీళ్ళకి ఏమి చదువు సంధ్యలు లేక ఈ నా కొడుకులు ఇష్టం వచ్చినట్లు వ్యభిచారం చేస్తూ, దొంగతనాలు చేస్తూ, దొంగోళ్ళని పట్టుకుంటుంటే ఈ నా కొడుకుల్ని జైల్లో వేసి గుద్దంతా పగలు దెంగితే.
మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. ఇప్పుడు మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి మేరీని రేప్ చేస్తాం సార్ వాళ్ళ అమ్మని. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. మేరీని రేప్ చేస్తాం సార్ వాళ్ళ అమ్మని.
మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి.
చిలకలూరుపేటలో ఉండ ప్రతి ఒక్క స్త్రీ, ఒక క్రైస్తవులని కాదు, ఒక అన్యులని కాదు, ఒక ముస్లిమ్స్ అని కాదు, ప్రతి ఒక్కరిని లకార్లని తిడుతున్నాడు వాడు. నువ్వు కూడా సాటి స్త్రీవేగా. వాడు మాట్లాడిన మాటలు ఒకసారి వినండి. ఎక్కడో ఎవరో సేవకుడు ఒక మల్లెపూల గురించి మాట్లాడితే దాన్ని పదే పదే మాట్లాడి ఆయన మీద చర్య తీసుకుంటానంటున్నారు కదా, వీడి మీద ఎన్ని చర్యలు తీసుకోవాలో మాకు తెలియాలి. అది మాకు కావాలి, న్యాయం కావాలి. మా పక్షాన మీరు కదలాలా. మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకున్నది ఊర కాదు. పుల్లారావు గారు మీకు నమస్కారాలు. మా నియోజకవర్గంలో మా ఓట్లు ఇంటింటికి వచ్చి అడిగి వేయించుకున్నారు కదా, ఆ రోజున ఏమైంది? ఆ అడిగిన ఓట్లు వేయించుకున్న వాడివి ఈ రోజు మాకు న్యాయం చెయ్యండి. నువ్వు కూడా పేటలో ఉండేవాడివేగా, నీది కూడా చిలకలూరు పేటేగా. చిలకలూరు పేట గడ్డ మీద పుట్టిన వాళ్ళం మేము. మమ్మల్ని అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అన్నవాడు ఎవడో మాకు వచ్చి క్షమాపణ చెప్పాలా అంతే. పేటలో ఉన్న ప్రతి స్త్రీకి వాడు క్షమాపణ చెప్పాలి.
ఘట్టంలో దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడు.
అందాక మేము వదిలే ప్రసక్తే లేదు.
ఆల్రెడీ ఒక ఘట్టంలో ప్రత్యేకపరచబడ్డావు.
చెడ్డ మాటలు మీరు చర్య తీసుకుంటారో, ఒక జీవితాలు బాగు చేసుకోండి అమ్మా అని చెప్పిన మంచి మాటలకు చర్య తీసుకుంటారో మాకు న్యాయం కావాలి అంతే.
లోకంలో నుంచి ఆయన జనముగా ఉండుటకు ప్రత్యేకించుకున్నాడు నిన్ను. ఇకపోతే ఆయన సేవ చేయడానికి ప్రత్యేకించుకోవాలి. ఇది రెండవ ఘట్టం. అది కూడా జరగవచ్చు భవిష్యత్తులో. దేవుడు ఇంకా ఘనంగా నిన్ను ఆయన పని కొరకు వాడుకోవచ్చు, ఇంకా ఘనంగా ఆయన సిద్ధపరచవచ్చు, ఇంకా ఘనంగా అనేక ఆత్మల కొరకు నీ హృదయంలో భారాన్ని నింపి నిన్ను ఆయన పని కొరకు ప్రతిష్ఠ చేసి ఆయన తన పాత్రగా నిన్ను వాడుకోవచ్చు.
పుల్లారావు గారు, మీకు మరొక మారు హెచ్చరిస్తున్నామండి, రిక్వెస్ట్ చేయటల్లా మా ఇంటింటికి వచ్చి అడిగారు ఓట్లు. మీరు వేసిన ప్రతి అడుగు మీరు లెక్క పెట్టుకోండి. ఎవరేస్తే మీరు గెలిచారో, ఎవరి వల్ల మీరు వెళ్ళి అధికారంలో కూర్చున్నారో.
సోదరుడా, సోదరి.
ఇవాళ రోజున పేటలో ఉన్న ప్రతి స్త్రీని అన్నాడు వాడు సనాతన గోపి అంట. వాడు ఎవడో వాడు రావాలా, మాకు క్షమాపణ చెప్పాలా. వాడు చెప్పేంత వరకు మేము ఈ పరిస్థితి వదిలేదే లేదు. మాకు న్యాయం జరగాలి. వాడు కూడా ఒక తల్లికి పుట్టినాడేగా. మేము వ్యభిచారం చేస్తే మాకు పుట్టిన బిడ్డల. రేపు రోజున మా కుటుంబాలు, మా కాపురాలు ఏం కావాలి? మా భర్తలు ఉంటారా ఈ మాటలు విని? మా భర్తలు మా కాపురాలు ఉండాలా వద్దా? మేము కాపురాలు చేసుకోవాలా వద్దా? మాకు న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే, మాకు న్యాయం జరగకపోతే అవసరమైతే మేము ధర్నాలే చేస్తాం. పేట పేట కదిలిద్ది, రోడ్డు ఎక్కుతాం. ఏనాడు కూడా మేము వచ్చి మాట్లాడిన వాళ్ళం కాదు. ఇవాళ రోజున ఒక కుక్క మాటలు మాట్లాడిందని వాడి వల్ల ఇవాళ రోజున ముందుకొచ్చి మిమ్మల్ని అధికారుల్ని అడుగుతున్నాం, అడగాల్సి వచ్చింది. ఏనాడు కూడా మీ పేర్లు ఎత్తిన వాళ్ళం కాదు, మిమ్మల్ని ఏమి అడిగిన వాళ్ళం కాదు. మీరు మాకు ఏ హెల్ప్ చేయకపోయినా ఈ విషయంలో మాకు న్యాయం చెయ్యండి అంతే. న్యాయం జరగకపోతే మాత్రం మేము ఊరుకునేది లేదు. రోడ్డు ఎక్కుతాం, ర్యాలీలు చేస్తాం, ధర్నాలు చేస్తాం. ఆ పరిస్థితి వచ్చిందాకా ఉండకుండా ఇవాళ రోజున మాకు న్యాయం చేస్తారా? ఆ కుక్క చేత మాకు క్షమాపణ చెప్పిస్తారా? మాకు తెలియాలి. మాకు సమాధానం మీ నోటి నుండి, హోంమంత్రి అనిత నుంచి, మీ పుల్లారావు గారి నోటి నుండి మాకు సమాధానం రావాలి. అది మరియమ్మ తల్లిని పేరెత్తి, ఆమె జాకెట్ ఇప్పి, ఆమె చీరిప్పి, విగ్రహాన్ని, అదే విగ్రహాన్ని వ్యభిచారం చేస్తానన్నాడు వాడు. ఆ సనాతన గోపి. ఆ చిలకలూరిపేటలో పుల్లారావు గారండి, మీ భార్య ఉంది, నీ కూతురు కూడా ఉంది ఆ పేటలో. అది నీ భార్య ఉంది, నీ కూతురు కూడా ఉంది ఇదే పేటలో. తెలుసుకోండి ఒకసారి. నీ కూతుర్ని నీ భార్యని కూడా అన్నట్టే వాడు. మీకు రోషం వస్తే, మీకు రోషం ఉంటే కదలండి, కదలండి. వాడి మీద చర్య, వెంటనే చర్య తీసుకోండి వాడి మీద. అది సీఎం గారు, మీకు కూడా రిక్వెస్ట్ అడుగుతున్నాం, మీకు కూడా రిక్వెస్ట్ అడుగుతున్నాం. మా ఊరిని, మా వర్గాన్ని ఎత్తి తిట్టాడు వాడు. వాడి మీద చర్య తీసుకుంటారా లేదా? మాకు న్యాయం కావాలి. మీరు అధికారంలో ఉండారు కదా, అధికారులు కదా, ప్రతి ప్రజలకు న్యాయం చేయాలి కదా. ఒక వర్గాన్ని కొమ్ము కాయకూడదుగా. మాకు న్యాయం చేయండి. మీరు న్యాయం చేస్తారన్న ఆశతో మీ ముందుకు వచ్చి అడుగుతున్నాం. ఇవాళ రోజు మాకు న్యాయం జరగకపోతే మేము ఊరుకునేది లేదు. ఎంత దూరం వెళ్ళాలో అంత దూరం వెళ్తాం, ఎక్కడ దాకా వెళ్ళాలో. మీరు చెయ్యకపోతే చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తాం. అది ఇది మీకు తెలియజేస్తుంది. మేరీమాత విగ్రహాన్ని వాడు, ఆ సనాతన గోపి అన్నవాడు, వాడు మాట్లాడిన మాట, బట్టలు ఊడదీసి విగ్రహంతో వ్యభిచారం చేస్తానన్నాడు. వాడి నోటి కళ్ళెం వేయాలా? వాడి నోటి కళ్ళెం వేయకపోతే ఊరుకునేది లేదు. వాడి నోటి కళ్ళెం వేయకపోతే లేదు. విగ్రహంతో వ్యభిచారం చేసేవాడు వాడు, వాడి అమ్మను అనుకోమను ఒకసారి, వాడి పెళ్ళాన్ని అనుకోమను, వాడికి పిల్లలుంటే వాడి కూతుళ్ళని అనుకోమను, ఆ రోషం ఏందో తెలిసిద్ది. కానీ పుల్లారావు గారండి, మరి ఒక్క మారు తెలియజేస్తున్నాం, ఇదే చిలకలూరిపేటలో నీ కూతురు నీ భార్య కూడా ఉంది. ఒక్కసారి ఒక్కసారి ఆలోచించి పేటలో ఉన్న స్త్రీల గురించి ఒక్కసారి వాడు మాట్లాడిన మాటలు విని వాడి మీద వెంటనే చర్య తీసుకోకపోతే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తి లేదు.